ఇంట్లో సెల్ఫ్‌లో ఉండాల్సిన బొమ్మలు, వస్తువులు, అవార్డ్స్ అన్ని బయటున్నాయేంది అనుకుంటున్నారేమో! ఇవాళనైతే మేము ఇల్లు దులుపుతున్నాం. ఇక మా ఆయనున్న మా మామయ్యనైతే జాతరలో పెట్టినట్టే ఉన్నాయి బొమ్మలు అని అన్నారు. ఇంట్లోనైతే అన్ని ఖాళీ చేసిన సెల్ఫులల్లా అవన్నీ తీసి మంచిగా తడి క్లాత్తోనైతే తుడిచి ఎండకైతే ఆరబెట్టిన. అవి ఆరే లోపైతే మనం ఇప్పుడు ఇల్లంతా దులిపేద్దాం. ఇక మిడిల్ రూమ్ చూడుర్రి, మొత్తం బట్టలు, సామాను అన్నీ నిండిపోయినాయి. ఫస్ట్ అయితే మొత్తం బూజుకర్రతోనైతే దులుపుకుంటూ రావాలి. మా ఆయననైతే బూజుకర్రనైతే పట్టిండు. ఇక బూజుకర్రతోనైతే మంచిగా తుడుచుకుంటూ అయితే వచ్చిండు. ఇక నేనైతే తడి క్లాత్తోనైతే తుడుచుకుంటూ వస్తున్నా. తడి క్లాత్తోని తుడిస్తే డస్ట్ అనేది క్లాత్ కంటుకొని మంచిగా నీట్గా ఉంటది అన్నట్టు. ఇక ఇది చూడుర్రి, మా ఫ్యామిలీ ఫోటో పెళ్ళైన కొత్తలో చేపించిన, మంచిగా ఉంది కదా. ఇక ఆలోపే మా అత్తమ్మున్న మామయ్యనైతే బియ్యం పట్టించుకొచ్చిర్రు, మా పంట బియ్యమే. నన్నైతే పిలిచిర్రు, బియ్యం ఎట్లున్నాయో చూతుదారా అని. నేనైతే పోయినా. బియ్యం అయితే ఈసారి మంచిగా వచ్చినాయి. పోయినసారి కొంచెం బ్లాక్ ఉండే పట్టించినప్పుడు. నేను ఇంట్లోకి పోయేసరికి అయితే మా ఆయన మొత్తం దేవుని రూమ్ అయితే కంప్లీట్ చేసిండు. దేవుని రూమ్ అయితే కంప్లీట్ అయిపోయినాక మళ్ళా హాల్లో వచ్చి మొత్తం క్లీన్ చేస్తాడు. నిజం చెప్పాలంటే మా ఆయననైతే చాలా నీట్నెస్ గా చేస్తాడు పని అయితే. ఇక నేనైతే మధ్యలో రూమ్ లో మా అత్తమ్మాయి, మామయ్య అందరి బట్టలు అయితే మడతేసి మంచిగా నీట్ గా చదురుతన్నా. ఇప్పుడు ఇవన్నీ చదిరినాక మొత్తం కడుగుడు ఉంటది. ఇక మా ఆయననైతే పైపు పట్టిండు. పైపుతో మొత్తం మంచిగా నీట్ గా కడుక్కుంటూ వచ్చిండు. మా ఆయన కడుక్కుంటూ వచ్చిన కొద్దీ నేను చీపురుతోని ఊడ్చుకుంటూ వచ్చిన. ఫస్టే ఊడ్దామని చెప్పిన, దులిపిందంత ఉంటది కదా అంటే మొత్తం దుమ్ములేస్తది అద్దు అని చెప్పిండు. చూడుర్రి, నేను తడి క్లాత్తోని మంచిగా తుడిచినా కానీ మెచ్చనే మెచ్చలేదు, మళ్ళా తుడుచుకుంటాండు. నేనైతే పెద్ద హాల్ మొత్తం కడుగుదామని ఫిక్స్ అయినా. మంచిగా పైప్తోనైతే పట్టుకుంటూ వచ్చిన. అయినా గింత మంచిగా పట్టినా కానీ మా ఆయన మెచ్చనే మెచ్చడు. మళ్ళా పైపు తీసుకొని ఆ పైపుతోని మళ్ళా పట్టుకుంటూ వచ్చిండు. ఇక నేను చేసేది ఏం లేక చీపిరి పట్టిన. చీపిరితోని ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ కొంచెంసేపు అట్లనే ఉన్నా. ఇక మా ఆయననైతే మొత్తం పైపుతోని మంచిగా నీట్గా కడిగిండు. మొత్తం నీళ్ళు ఊడ్చినా గానీ కొన్ని నీళ్ళు అట్లనే ఉండిపోయినాయని అవి కూడా నీట్గా మంచిగా క్లీన్ చేసిండు. ఇక మళ్ళీ చిన్న హాల్ కూడా సేమ్ అట్లనే తడి క్లాత్తోని సెల్ఫులల్లా తుడిచి అదంతా కడిగినాం. ఇక మొత్తానికైతే ఇవ్వాలనైతే ఇల్లు క్లీన్ చేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బొమ్మలన్నీ సెల్ఫులల్లా చదరాలి ఇక.